హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు మీకు కొత్త కలెక్షన్ వచ్చిందండి. చందమామ క్రియేషన్స్ పద్మ గారు తెలుసు కదా, పోయినసారి మనం వీడియో చేసాం. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందని పిలిచారు. సంక్రాంతి మీరు పెళ్ళిళ్ళకి అన్నిటికీ అన్ని దగ్గరలో ఉన్నాయి కదా, మీరు కొత్త కలెక్షన్ చూద్దరిగాని రండి. చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి. మొన్నటి మీద ఇంకా బాగున్నాయి. మీరు తప్పకుండా చూసి మీరు పద్మ గారితో అప్రోచ్ అవుతే మీకు అప్పుడు పోయినసారి మీకు ఫోన్ నెంబరు అవన్నీ కొంచెం డౌట్స్ ఉన్నాయి కదా, ఫస్టే ఫోన్ నెంబర్ పైన మీకు ఇచ్చేస్తాం, అడ్రస్ కూడా ఆవిడది మీకు పెట్టేస్తాం. అది చూసుకుని పద్మ గారికి కాంటాక్ట్ చేయండి. మళ్ళీ నాకు ఇన్బాక్స్లోకి వచ్చి పెట్టొద్దు, ఎందుకంటే మళ్ళీ పద్మ గారు మీకు కాంటాక్ట్లో ఉంటారు. నేను పూర్తిగా వివరాలు పెడతాను. మీకు అడ్రస్ కూడా పెడతాను. భీమవరం అండి, భీమవరం శనివారం రోడ్డు. ఆ అడ్రస్కి వచ్చి మీరు ఇలా అడ్రస్ కూడా పెడతాం కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈసారి డైరెక్ట్ పద్మ గారితో మాట్లాడుకోవచ్చు. రండి, కొత్త కలెక్షన్ చూద్దాం. ఇది కోరా ఆర్గంజా అండి.
కోరా ఆర్గంజా అండి, మిర్రర్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ డిజైనర్గా వస్తుంది.
ఇదిగోనండి బ్లౌజు. ఇది వర్కే మీకు
హ్యాండ్ వర్క్ వస్తుంది.
డార్క్ కలర్ వచ్చినప్పుడు ఇలా లైట్ వస్తే మీకు చాలా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇందులో హ్యాండ్ వర్క్ వచ్చింది కూడా ఇంకా చాలా బాగుంది. ఈ రెండు కాంబినేషన్లో చూశారు కదా, రెండు డార్క్ అయితే మీకు బాగోదని తెలుసు కదా, డిఫరెంట్గా ఉంటుంది ఇలా వాడితే. చూడండి, కోరా ఆర్గంజా చూశారు కదా. ఇది రా మ్యాంగో శారీ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్ట వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కదా. ఇది రా మ్యాంగోలోనే యాపిల్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. Satin border, plain blouse. ఇందులో కూడా ఎల్లో ఉంది. మీకు ఎల్లో ఇష్టపడే వాళ్ళకి ఎల్లో కలర్. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ బూట, ప్లెయిన్ బ్లౌజ్. ఇది మస్లిన్ జామ్దాని అండి, వీవింగ్ మోడల్ ఇది. చూసారు కదా, లైట్ పింక్, బేబీ పింక్ పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ చూసారు కదా, ప్లెయినే కదండి బ్లౌజ్, Plain blouse.
అవునండి.
మీకు దీనికి హైలైట్ ఏంటంటే ఈ పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా, దీని కాంబినేషన్లో పళ్ళు చాలా బాగుంది. ఇది ఎంత అందం ఉందో దీనికి మించి ఇది ఎంత అందంగా. శారీ చూసారు కదా, బాగా డార్క్ గ్రీన్ ఇష్టపడే వాళ్ళకి బార్డర్ కాంబినేషన్ చూసారు కదా, pink, silver and gold pink పళ్ళు వచ్చింది. సినియా సిల్క్ అండి, ఇది రియల్ బాందిని అండి. ప్యూర్ బెనారస్ జార్జెట్ అండి, మీనా వర్క్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చూసారు కదా, ఇదిగో పళ్ళు చూసుకోండి, పళ్ళు కూడా ఇలా వచ్చింది. ఇది కూడా ప్యూర్ బెనారస్ అండి. ఇదో ప్యాటర్న్. ఇది పింక్ అండి, టస్సర్ కోట. ఇది బార్డర్ మారిందండి, టస్సర్ కోటలో మిర్రర్ వర్క్ అండి.
దీని బ్లౌజ్ అండి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఎంబ్రాయిడరీ వర్క్.
దీని బ్లౌజ్ ఎంబ్రాయిడరీ డిఫరెంట్గా ఉంది చూసారా. మధ్యలో మీకు పింక్ వచ్చింది ఈ కలర్ కాంబినేషన్కి. చూసారు కదా, టసర్లో కూడా మంచి కలెక్షన్, ప్యూర్ టసర్ అండి ఇవి. ఇందులో రెండు కలర్స్ చూసారు కదా, మంచి కలర్స్ ఉన్నాయి ఇవి కూడా. ఇక్కడ శారీసే కదండి, డ్రెస్ కలెక్షను, మెటీరియల్స్, నైటీస్ కూడా ఉంటాయండి. ఏది కావాలన్నా పద్మిని గారిని మీరు ఫోన్ కాంటాక్ట్లో మాట్లాడండి, వీడియో కాల్లో చూపిస్తారు. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. సరేనండి. కలెక్షన్ అంతా చూశారు కదండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీకు అంతా మరి వీడియోలో చూపించలేం కదా. మీరు పద్మ గారు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆవిడ వీడియో కాల్లో మీరు చూపిస్తారు. పిక్స్ పెడతాం కదా, అవన్నీ మీరు చూస్తారు కదా, ఆవిడ అన్ని వీడియో కాల్లో చూపిస్తారు. మీకు ఎక్కడ అవుట్ సైడ్ ఉన్నా కూడా మీకు ఆర్డర్ మీద పంపించేయగలరు. ఇన్స్టాగ్రామ్లో కూడా చందమామ క్రియేషన్స్ ఉంటుందండి, మీరు ట్యాగ్ చేస్తాం, మీరు అందులో ఫాలో అవ్వండి. చూస్తే మీకు కలెక్షన్ అంతా తెలుస్తుంది. మీరు ఎక్కడున్నా సరే వీడియో కాల్లో చూసుకుని పద్మగారు ఆర్డర్ చేసుకుంటే పంపించేస్తారు. ఓకేనండి.